Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను ఫేమస్ నెల్లూరు చేపల పులుసును టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా యాభై గ్రాముల చింతపండును తీసుకొని కడిగిన తర్వాత మునిగినంత నీరు పోసి నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని బాగా వేడి అయ్యాక ఒక అర టీ స్పూన్ మెంతులు వేసుకొని, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాలు fry చేసుకోవాలి. లైట్గా స్మెల్ వచ్చే వరకు fry చేయాలి. ఇలా fry అయిన తర్వాత చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారాక ఒక మిక్సీ జార తీసుకొని అందులో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేశాక వెల్లుల్లిపాయ వేసుకోవాలి. నేను ఇలా కొన్ని వేశాను. వెల్లుల్లి లాస్ట్లోనే వెయ్యాలి. తరువాత ఒకే ఒక్కసారి తిప్పండి చాలు. చూసారుగా, ఇలా అన్నమాట. ఎక్కువసేపు తిప్పితే పేస్టు లాగా అయిపోతుంది. తరువాత ఒక గిన్నె తీసుకొని ఇందులో అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసుకు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, రెండు పెద్దవిగా ఉన్న ఉల్లిపాయలు చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటు కొన్ని పచ్చిమిర్చి కూడా వేయండి. కారం ఎక్కువగా కావాలి అంటే కొన్ని మిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయండి. కొంచెం ఎక్కువే వేయండి. పులుసు చేసేటప్పుడు కరివేపాకు వేస్తేనే రుచిగా ఉంటుంది, సో మర్చిపోవద్దు. ఇలా ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చాక ఉప్పు, కల్లులు ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ వేయండి. నార్మల్ సాల్ట్ కన్నా ఇది చాలా రుచిగా ఉంటుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ కారం వేయండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అర నిమిషం అన్నీ కలిసేలా fry చేసుకోవాలి. చేశాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా కూడా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అర నిమిషం fry చేసుకోవాలి. ఈ మసాలాలు ఆల్రెడీ fry చేసాం కాబట్టి ఎక్కువసేపు చేయవలసిన పని లేదు. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమోటాలను పేస్టులా చేసి వేసుకోవాలి. మీకు కావాలి అంటే ముక్కలుగా కూడా చేసి వేసుకోవచ్చు. పేస్టు చేసి వేసుకుంటే కొంచెం తిక్కుగా ఉంటుంది. వేశాక ఒక నిమిషం fry చేసుకోవాలి. fry అయ్యాక మూత పెట్టి ఇలా ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తరువాత తీసి చూస్తే చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో. అన్నీ కూడా బాగా కుక్ అయ్యాయి. బాగా కలిపాక చింతపండుని నానపెట్టాం కదా, చింతపండు నీళ్ళంతా వేసుకోవాలి. గట్టిగా పిండి వేయండి. ఇలా వేశాక బాగా కలిపి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇంకో అరకప్ చింతపండులో వేసి మళ్ళీ పిండి పోసాను. టోటల్గా కప్పున్నర వేశాను.
పులుసు మీకు ఎంత తిక్కుగా కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోవచ్చు. ఇలా వేసాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు నుంచి ఏడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత పులుసు కొంచెం థిక్ అయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలని ఉప్పు నీటిలో బాగా కడిగి పెట్టుకున్నాను. ఉప్పు నీటిలో కడగటం వల్ల నీసు వాసన లేకుండా ఉంటాయి. ఇలా వేసుకున్న ముక్కలన్నీ ఇలా ముక్కలన్నీ వేశాక గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడే ముక్కలు వేసాం కాబట్టి గరిట వాడండి, తరువాత వద్దు. మెయిన్ విషయం ఏంటంటే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేను పెద్ద మామిడికాయ తీసుకొని ముక్కలు చేసి వేశాను. ఈ ముక్కల వల్లే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తింటే వదలరు, అంత బాగుంటుంది. మామిడికాయని పెద్ద ముక్కలుగానే వేయండి. ముక్కలని వేశాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు కుక్ చేసుకోవాలి. తరువాత మూత తీశాను. పులుసు ఎంత బాగా కుక్ అయిందో, చేప ముక్కలు కూడా బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు గిన్నెలోని ఇలా చేత్తో కదుపుకోవాలి, గంటే పెట్టవద్దు. ఇప్పుడు కొత్తిమీర పైన వేసుకొని ఇక నెల్లూరి చేపల పులుసు రెడీ అయ్యింది. ఒకసారి చేసి తినండి, వదలరు. తిన్నాక ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.